First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మనకు ఈ మాసంలో వచ్చే అంటే చైత్ర పౌర్ణమికి ఏదో కీడు ఉంది అని చెప్పి కొన్ని కొన్ని వీడియోల్లో మనం చూడడం జరిగింది ఇప్పటికే. ఆ రోజు కనుక మనం పరిహారాలు పాటించకపోతే కొన్ని ఇబ్బందుల పాలవుతాము అని చెప్పి వింటూ ఉన్నాం. ఏంటి నిజంగా ఈ పౌర్ణమి అంత కీడుతో ఉందా, అంత నెగిటివ్ చూపించబోతోందా? అసలు మనం వింటున్నదంతా వాస్తవమేనా? వాస్తవమైతే ఎటువంటి పరిహారాలు పాటించాలి?
తప్పకుండా అమ్మా. పౌర్ణమి గురించి మనం విన్నవి నేను కూడా చూశా. ఒక్క కొడుకున్న వాళ్ళు ఇలా చేయకపోతే కీడుని రాసుకుంటూ వచ్చారు. ఎక్కడా ఎందులోనూ నిజం లేదు.
ఓకే,
అదంతా పచ్చి అబద్ధం, నమ్మవలసిన అవసరం ఏమీ లేదు.
అబద్ధం. ఓకే
అసలు అమావాస్యే కీడు కాదు, పౌర్ణమి ఎందుకు కీడు అవుతుంది మనం ఆలోచించుకోవాలి. మరి ఈ పౌర్ణమికి ఎందుకు ఇంత విశేషంగా చెబుతున్నారు అంటే, ఉన్నది ఉన్నట్టు చెబితే ఎవరు పట్టించుకోరు కాబట్టి దానికి ఏదైనా కాస్త ఘాటు పదార్థాలు దానికి తగిలిస్తే వామ్మో అని చూస్తారు కాబట్టి చెప్పడమే.
ఓకే.
పౌర్ణమికి మామూలుగా మనకు స్వతహాగా ప్రతి ఇంటికి ఇంటి దేవత ఒకళ్ళు ఉంటారు. అంటే కులదేవత, గ్రామదేవత. వీళ్ళకి మనం ఎవ్వరము చేయాల్సిన రీతిలో ఆరాధనలు అర్చనలు చెయ్యం కాబట్టి మనకు అనేక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. మన కులదేవతకి ప్రతి నెల ఆరాధన చేయాలి. గ్రామదేవత మనం ఏ ఊరు వెళ్తున్నా మన పక్కన ఉన్న గ్రామదేవతకు నమస్కారం చేసుకొని వెళ్ళాలి. ఊరు నుంచి రాగానే ఇంటికన్నా ముందు గ్రామదేవతకు నమస్కారం చేసుకొని ఇంటికి వెళ్ళాలి. అది లెక్క. అది మనం ఎవరము చెయ్యము. గ్రామదేవతలు కులదేవతలకి ఆగ్రహం బాగా ఎక్కువ. దేవతలకి ఆగ్రహం దేనికండి? మీరే అన్నారు కదా, అబ్బాయి అయినప్పుడు ఆగ్రహిస్తుందా, అమ్మ ఆగ్రహించదు కదా అని. మనం కొన్ని కొన్ని చేయరాని పనులు చేస్తే మన కన్నతల్లి మనల్ని ఎలా అయితే కనుక దెబ్బేస్తుందో, ఆవిడ కూడా ఆ గ్రామాన్ని పరిపూర్ణంగా రక్షించే ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఆవిడ నిద్రపోకుండా రాత్రి తెల్లవారులు మొత్తం తిరుగుతూ కాపాడుతున్నప్పుడు ఆవిడ్ని కనిపెట్టుకుని ఉండాల్సిన బాధ్యత ఎవరిది?
మనది.
మనది. అంటే ఎట్లా, నువ్వు ఊరు వెళ్తున్నావు, అమ్మా నేను ఊరు వెళ్తున్నా చెప్పి వెళ్ళిపో. ఊరు నుంచి రాగానే అమ్మా నీ దయవల్ల నేను క్షేమంగా మళ్ళీ తిరిగి ఊరొచ్చని చెప్పి ఇంటికి రా, నువ్వు క్షేమంగా ఉంటావు. ఇది మనం చెయ్యం. అలాగే కులదేవత, మన కులాన్ని ఎప్పటికప్పుడు కూడా మన వంశాన్ని ఉద్ధరింపజేసేటువంటిది మూలాధిష్టానం. ఆ దేవతను మనం మర్చిపోతున్నాం పూర్తిగా.
అసలు కులదేవత అంటే ఎవరు అనేటువంటి స్థితికి వచ్చేసాం.
అవును. హ్మ్.
కొంతమందికి Venkateshwara swamy కులదేవత,
అంటే ఎక్కువగా మన తరతరాలుగా ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఆయనే ఇంటి దైవం, కులదైవం అవుతారా గురుగారు? ఎవరు ఎలా మరి?
అలా కాదమ్మా, వీళ్ళ యొక్క గోత్రాన్ని అనుసరించి కులదేవత ఉంటారు.
హుహు.
కొంతమందికి గోత్రం తెలియనప్పుడు వారి యొక్క స్వగ్రామం ఏదైతే పూర్వంలో స్వగ్రామం ఏదైతే ఉంటుందో ఆ ఆలయంలో ఉండేటువంటి దేవత ఎవరు,
ఆహా!
స్వగ్రామంలో ఉన్న ఆలయం ఏంటి, ఆలయంలో ఉన్న దేవత ఎవరు అనేటువంటి తీసుకుంటారు.
హ్మ్.
కొంతమందికి అనువంశికంగా ఆ ఇంటి కులదేవతనే ప్రతి అక్షరంలో ప్రతి పేరులో కూడా మొదటి రెండు పేర్లు రెండు అక్షరాలు కలుపుకుంటూ వస్తారు, మర్చిపోకూడదని చెప్పి.
వచ్చేసి ఓకే.
కానీ కులదేవతను మర్చిపోతారు, పేరు మర్చిపోకుండా పెడతారు కానివ్వండి. అటువంటి స్థితిలో కులదేవతలకి ప్రతి నెల ఆరాధన చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
మనం చెయ్యం.
హ్మ్.
సంవత్సరానికి లేదా ఇంట్లో పెళ్లి చేసినప్పుడు, గృహప్రవేశం చేసినప్పుడు, ఏదో చేసినప్పుడు వెంకటేశ్వర దీపారాధన అని చెప్పి నామాలు పెట్టేసేసి పెడతారు మా కులదైవం అని చెప్పి. ఆహా, అంటే నీ గృహప్రవేశానికి నీ కులదైవం గుర్తొచ్చాడు, నీ ఇంట్లో పెళ్లి చేస్తే కులదైవం గుర్తొచ్చాడు, ఒడుగు చేస్తే కులదైవం గుర్తొచ్చాడు.
హ్మ్.
అంటే కులదైవం గుర్తొచ్చేటువంటి ఫంక్షన్ చేస్తే మాత్రమే నీ కులదైవం గుర్తొస్తున్నాడు, లేదంటే కులదైవం గుర్తు రావట్లా.
హ్మ్. ఆ!
వాళ్ళ ఆగ్రహ వాళ్ళ యొక్క ఆగ్రహానికి మనం బాగా గురవుతాం.
హ్మ్.
అంటే ప్రతి నెల మనం కులదైవానికి చేయాలి.
ఓకే.
కొంతమందికి Venkateshwara swamy, కొంతమందికి సుబ్రహ్మణ్యుడు, కొంతమందికి ఈశ్వరుడు, కొంతమందికి రాముడు, కొంతమందికి వీరరాఘవుడు, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటారు.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ అంటే ఇప్పుడు మా జనరేషన్ అనుకోండి, మా పెద్దవాళ్ళు ఎవరన్నా ఈ పలానా కుల దైవము, ఇంటి దైవం అని చెప్తేనే తెలుస్తది నాకు. వాళ్ళు చెప్పలేదు అంటే నాకు తెలియదు కదా, మరి నేను ఎలా?
చెప్పన చెప్పనప్పుడు అసలు మన గోత్రం ఏంటి, మన పూర్వీకుల పేర్లు ఏమేమి అనేటువంటి విషయాల నుంచి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
గోత్రానికి దగ్గర ఋషులు ఉంటారు, ఆ ఋషి ప్రోక్తాన్ని అనుసరించి మన కులదేవత వీళ్ళు అని వస్తారు.
హ్మ్.
కొంతమందికి మామూలుగా కూడా మా కులానికి అధిష్టాన దేవత ఇట్లా అని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అది ఒక విధానం.
హ్మ్.
ఇప్పుడు వైశ్యులు ఉంటారు, షావుకారులందరూ కూడా ఏమంటారు, మాకు కన్యకా పరమేశ్వరి కులదేవత అంటారు. ప్రతికి కులదేవత వేరు, ఇంటి దేవత వేరు.
హ్మ్. ఆహా!
ఆవిడ వాళ్ళ యొక్క కులంలో ఆవిడ ఉద్భవించింది కాబట్టి కులదేవతగా మీరు భావించారేమో, కానీ మీకు ప్రత్యేకంగా వైశ్యులందరికీ ఉండే కులదేవతగా వేరు.
ఓకే. హ్మ్.
కానీ ఏ వంశానికి ఆ వంశ దేవత వేరుగా ఉంటుందండి.
ఆహా!
రఘువంశం వాళ్ళందరికీ రాముడు అంటే ఇష్టమే,
హ్మ్.
కానీ ఆ రఘువంశమునందు ఆ వంశం ఉత్పత్తికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి, దానికి దేవత ఎవరు, ఇలా పరిశీలించుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ దేవతకి ప్రతి నెల అమావాస్య లేదంటే పౌర్ణమి వచ్చినప్పుడు ఆ దేవతకి ఇష్టమైన ప్రసాదాన్ని నివేదనగా పెట్టి సాయంత్రంలో దాన్ని మనం భుజించుకుంటూ ఉండాలి. అటువంటి ఆరాధన చేయలేని వారు రేపు పౌర్ణమి రోజు నాడు ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, మన పీఠంలో కానీ ఎక్కడైనా సరే దీనికి సంబంధించినటువంటి ఆరాధనని పూర్తి చేసుకోవడం చాలా శ్రేయదాయకం.
ఓకే.
అది ఇంటి దేవత, గ్రామ దేవత, కులదేవత, వీళ్ళ యొక్క ప్రసన్నత పొందటానికి, వీళ్ళ యొక్క ఆగ్రహం ఆవేశం నుంచి పూర్తిగా బయటకు వచ్చి వాళ్ళని ప్రసన్నత చేసుకోవడానికి కొన్ని కొన్ని ప్రయోగాలు ఉంటాయి. ప్రతి మనిషి వారి ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, మన పీఠంలో కానీ కొన్ని పూర్తి చేసుకోవచ్చు. అలానే పీఠంలో చేసేటువంటి వాటిల్లో కొన్ని ప్రయోగంగా చేసేటువంటి వైదిక విధానాలు ఉంటాయి. అవి పూర్తి చేసుకోగలిగితే ఈ ఇష్టదేవత, కులదేవత, గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో వారి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలిగి అక్కడి నుంచి ప్రతి నెల వారి ఇష్టదేవతకి వారు బెల్లం నివేదనం, కొబ్బరికాయ నివేదనం, ఏదో ఒకటి నివేదన పెట్టుకుంటూ ఉన్నట్లయితే శాప ప్రభావం నుంచి పూర్తిగా వాళ్ళు బయటపడతారు.
ఇప్పుడు ప్రతి నెల వాళ్ళకి సంబంధించింది అని అంటే పౌర్ణమి రోజే చేయాలా, ఏ రోజైనా?
పౌర్ణమి చేయొచ్చు, అమావాస్య చేయొచ్చు, ఈ రెండు కుదరల నెలకు ఒక ఆదివారం పెట్టుకోండి.
సండే.
ఆ రోజు ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ రోజు వాళ్ళకి నమస్కారం చేసుకొని వాళ్ళకి చిన్న Venkateshwara swamy దీపారాధన చేసుకోవటం, ఎవరు ఏ దేవత అయితే ఆ దేవతకు ఒక ఆరాధన ఉంటుంది, పది పదిహేను నిమిషాలు చేసుకుని నమస్కారం చేసుకుని ప్రసాదం తీసుకునేటట్టుగా చేసుకోవచ్చు. అలాగే రేపు చైత్ర పౌర్ణమి రోజు నాడు లంకమ్మ అమ్మవారి సంబరం ఉంటుందమ్మా.
లంకమ్మ అమ్మవారు.
లంకమ్మ అవనిగడ్డలో ఉంటారు ఆవిడ.
ఆహా.
మా చిన్ననాటి నుంచి మేము చూస్తూనే ఉన్నాం. మూడు రోజుల నుంచి ముందు నుంచి మంచి హంగామా ఉంటుంది, హడావిడి. మామూలుగా ఊర్లో ఎవరి పెళ్లి జరిగినా, ఏం జరిగినా, శుభకార్యాలు జరిగినా, ఏ ఊరు వెళ్ళినా వెళ్ళే ముందుగా ఆవిడకి ఒక ప్రదక్షిణ చేసి చెప్పి వెళ్తారు. రాగానే ఆవిడికి ప్రదక్షిణ చేసి ఇంటికి వస్తారు, కొబ్బరికాయ కొట్టి డైరెక్ట్గా ఇంటికి రారు.
ఓకే. అంటే ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు
మొత్తం చల్లగా కాపాడుతూ ఉంటుంది ఆవిడ సంబరం. నా చిన్నప్పుడు మూడు నాలుగైదు రోజులు చేసేవారు, ఇప్పుడు ఒకటి ఒక రోజు రెండు రోజులు చేస్తున్నారు.
ఆహా.
కుదిరితే ఆ రోజు నాడు వెళ్తే అక్కడ జనాలు మనం తట్టుకోలేం. రెండు రోజుల ముందు రెండు రోజుల తర్వాత వెళ్ళి ఆవిడకి నమస్కారం చేసుకుని రాగలిగితే ఒక రకమైనటువంటి గ్రామ దేవతలు వీళ్ళు మొత్తం నూట ఎనిమిది మంది అమ్మ. మనందరికీ తెలిసింది ఎల్లమ్మ, పోచమ్మ, పెద్దమ్మ, వీళ్ళు మాత్రం ఇక్కడ మనకు తెలుసు.
అవును.
అంతేగాని నాంచారమ్మ, తలుపులమ్మ, లంకమ్మ అనేటువంటి పేర్లు ఇక్కడ ఎవరికి కూడా తెలియవు. గ్రామ దేవతలు ముఖ్యులు. మన తెలంగాణలో మాత్రమే గ్రామ దేవతలు అంటే పెద్దమ్మ తల్లి ఇట్లా కొంతమందిని కొన్ని రకాలుగా ఆరాధిస్తారు.
అవును.
కానీ అక్కడ అట్లా కాదమ్మా. ఆ ఆరాధించే విధానాలు అవన్నీ కూడా వేరే విధంగా ఉంటాయి. ఒక్కడే తమ్ముడు అందరికి నూట ఎనిమిది మంది అక్క చెల్లెలకి పోతరాజు. అంటే ఈ చైత్ర పౌర్ణమి రోజు నాడు అవనిగడ్డ వెళ్ళి లంకమ్మ అమ్మవారి అంటే పౌర్ణమికి ముందు రోజు తర్వాత రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆలయం చుట్టూతా ఒక తిరిగి ఒక ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని దర్శనం చేసుకొని రాగలిగితే ఒక రకమైనటువంటి యో దోష సమాధానం తద్దోష ప్రాయశ్చిత్తం లభ్యమవుతుంది.
ఇక్కడ కొన్ని కొన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకొని ఇక ప్రతి పౌర్ణమి అమావాస్య నాలుగు వారాలు ఏదో ఒక ఆదివారం పెట్టుకొని ఆ రోజు నాడు మన ఇంట్లో ఇష్టదేవతని కులదేవతని ఆరాధన చేసుకోగలిగితే జీవితంలో శాపం అనేటువంటి వాటి నుంచి ఉపసంహారం జరుగుతుందమ్మా.
బయటపడొచ్చు.
అది పరిస్థితి.
ఓకే. ఇప్పుడు ఈ అమ్మవారు ప్రత్యేకించి ఆ గ్రామానికి సంబంధించిన దేవత కదా, అంటే మనం వెళ్ళి అక్కడ ఆ గ్రామ దేవతకు దర్శనం చేసుకుని రావటం వల్ల
గ్రామ దేవత వాళ్ళు నూట ఎనిమిది మంది అక్క చెల్లెళ్ళమ్మ.
అవును.
ఇందులో ప్రభావ ప్రతిపాదికలు కొన్ని ఉంటాయి, వాటిని మనం తీసుకోవాలి.
అంటే మూలం
అంటే ఇప్పుడు చైత్రము అనేటువంటిది మనకు యుగాదికి ప్రారంభం. మొదటి పదిహేను రోజులలో వచ్చేటువంటి విధానంలో తొమ్మిది నుంచి వసంత నవరాత్రులు కూడా మనం చూస్తున్నాం, అవి అక్కడికి పూర్తవుతాయి.
అవును. ఓకే.
ఆ పూర్తయ్యేటువంటి పరిస్థితులలో ఏ దేవతకి, గ్రామ దేవతకి ఎక్కడైతే కనుక విశేషమైన ఆరాధన ఇవాళ రేపు ఎల్లుండి లేదంటే ఒక సంవత్సరం రెండేళ్ళుగా కాదు, అనాదిగా కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి ఈ మిగిలినటువంటి నూట ఏడు మంది అక్కచెల్లెలు వస్తారమ్మా.
ఆహా. ఓకే.
మిగిలిన నూట ఏడుగురు అక్క చెల్లెళ్ళు కూడా అక్కడికి వచ్చి కొలువై ఉంటారు.
మిగతా అక్క చెల్లెళ్ళందరూ కూడా.
కనుక అక్కడికి వెళ్ళమంటున్నాను నేను ప్రత్యేకంగా.
ఓ, అంటే ఎలాగో వాళ్ళు అక్కడ సంచరిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా దర్శనం అంటే మనం కంటికి కనిపించకపోయినా
మా అన్ మన మనకంటే కనిపించరు, అందరి దర్శనము మనకు లభ్యమవుతుంది.
ఓకే.
ఆ నూట ఏడుగురు అక్క చెల్లెళ్ళు కూడా అక్కడికి వచ్చినటువంటి ప్రదక్షిణ చేసినటువంటి నమస్కారం చేసిన వ్యక్తిని చూసి ఓకే సరే ఎక్కడ కుదిరి కుదరకపోయినా ఎక్కడ చేసినా చేయకపోయినా ఇక్కడికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఇక నుంచి గ్రామ దేవతగా మనం చేయవలసింది మనం వారికి ఒక దారిని ఏర్పాటు చేద్దాం.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం ఏదైనా విధానం ఆచరించాల్సి ఉంటుందా? ఊరికే దర్శనం చేసుకొని రావటం, ప్రదక్షిణ.
ప్రదక్షిణం చేయండి, ఒక కొబ్బరికాయ కొట్టండి, నమస్కారం చేసుకోండి, ప్రసాదం తీసుకుని వచ్చేసేయండి చాలు.
ఓకే.
రెండోది ఏం చేయక్కర్లేదు అక్కడ, ఈ బలి ఇవ్వాలి అవి ఇవ్వాలి ఏమీ అవసరం లేదమ్మా.
ఓకే.
ఆ ఒక్కటే చేయి చాలు. అంటే ఇంకా యోగం ముందు ఒక నిద్ర చేసినండి అంతే, అంతకుమించి ఏం లేదు. అది ఒక్కటి చేయగలిగితే ఏంటంటే అక్కడ చాలా పెద్ద పెద్ద ప్రభలు వస్తాయి మా రాత్రి తెల్లవారులు. మేము పడుకునే వాళ్ళం కాదు, చిన్న చిన్న నుంచి వంద అడుగులు ప్రభలు తిప్పుతూ ఉంటారు అక్కడ అమ్మవారి దగ్గరికి. చివరి ప్రభ వీళ్ళందరికీ మేము పడుకునే వాళ్ళం కాదు, అంత కోలాహలంగా భక్తితో జరుగుతూ ఉంటుంది అక్కడ.
ఓకే.
కాబట్టి ఆ విధానంలో ఆ కోలాహలానికి ముందో తర్వాతో మనం పాల్గొని ఆ నూట ఎనిమిది మంది అక్క చెల్లెళ్ళు కొలువైనటువంటి పరిస్థితులు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ సమయంలో మనం దర్శనం చేసుకుని రావాలి. ఈ చైత్ర పౌర్ణమికి చిత్తా నక్షత్రంతో కూడి ఉంటుంది కాబట్టి యుగాది నుంచి పదిహేను రోజులు, నవమి నుంచి తొమ్మిది రాత్రులకి పూర్తి విధానంలో పూర్తవుతుంది. కాబట్టి ఆ సమయంలో ఏ చోట అమ్మవారికి ఇక్కడ జాతర అంటారు, అటువైపు సంబరం అంటారు, జరుగుతుందో ఆ సంబరముల దగ్గరికి వీళ్ళందరూ కూడా కొలువై ఉంటారు.
ఓకే.
కనుక అక్కడికి వెళ్ళమని చెప్తున్నాను అంతే.
ఓకే. సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వర.